Welcome to T9News. Komaram Bheem Asifabad జిల్లాలోని సిర్పూర్ తాలూకా కౌటాల మండలంలో జరిగినటువంటి కౌటాల మండలంలో గ్రామీణ బ్యాంకులో ఒక వ్యక్తికి ఆయన యొక్క అకౌంట్లోని అమౌంటు ఇవ్వడం లేదు, చూపించడం లేదని ఇతను T9 న్యూస్కు ఫిర్యాదు చేసుకోవడం జరిగింది. దీని విషయంలో ఆయన అడిగి తెలుసుకుందాం. ప్రాబ్లమ్స్ ఏంది, ఏమైంది అనేది అడిగి తెలుసుకుందాం.
ఓకే, నేను సంపత్ జుమ్డే. నాకు 2015లో 2 లక్షలు టెంట్ హౌస్ కోసం అప్లై చేసుకున్నా ఎస్సీ కార్పొరేషన్. అయితే డబ్బులు ఇస్తారమ్మని వివేక్ గారు అప్పుడున్న మేనేజర్ పిలిచి సంతకాలు తీసుకున్నారు.
ఓకే.
నేను సంతకాలు చేసిన తర్వాత నీకు డబ్బులు ఇస్తలేను, ఓన్లీ సబ్సిడీ మాత్రమే ఇస్తున్నా అని చెప్పిండు. అరే ఎందుకు సార్ ఇవ్వండి అన్న నేను. ఆయన ఒప్పుకోలేదు. ఓకే సబ్సిడీ ఇవ్వండి అన్న. మీ ఆవిడ 2009లో 10,000 అప్పు తీసుకున్నది ఎటు మహిళా గ్రూప్ నుండి. అవి 10,000 కట్ చేస్తాం, మీరు సగం కట్టిండ్రు కదా, 10,000 కట్ చేసుకుంటే 50,000 3 సంవత్సరాలు తీసుకోండి, 3 సంవత్సరాల తర్వాత ఫిక్స్ చేస్తాం మీ భార్య పేరుతో అని సబ్సిడీ ఇస్తా అని చెప్పి ఇగో 50,000 ఇందులో ఫిక్స్ చేసిండ్రు అన్నట్టు. ఇది 3 సంవత్సరాలకు మెచ్యూరిటీ అయింది.
ఎవరు ఇచ్చిండ్రు, ఎప్పుడు ఇచ్చిండ్రు?
ఇది కౌటాల గ్రామీణ బ్యాంక్ నుండి ఇచ్చిండ్రు అన్నట్టు. నాకు డబ్బులు ఇవ్వలేదు మొత్తం అమౌంట్ 2 లక్షలు, 60,000 మాత్రమే సబ్సిడీ ఇస్తున్నాం ఈ ఎస్సీ కార్పొరేషన్ అని. ఇది మా భార్య పేరుతోనే 50,000 ఫిక్స్ చేసిండ్రు, 3 సంవత్సరాలకు తీసుకోండి అన్నారు. ఆ తర్వాత మేము 3 సంవత్సరాలు అయిన తర్వాత వెళ్తే దీన్ని ఇది పడే చెత్త కుప్పలో, ఇది ఏం పని చేయదు, ఇది లాకప్ అయింది, వేస్టే కదా అన్నారు. అట్లా తిప్పుకున్నారు. తర్వాత నన్నే 40,000 నువ్వు అప్పున్నావని వచ్చి పీడించేది, ఎప్పటికీ నోటీసులు పంపేది. ఇది నోటీస్ కూడా పంపడం ఇట్లా జరిగింది.
అట్లెట్లా మరి మీరు?
అరే నేను విషయం చెప్పిన, సరే అట్లా ఇట్లా నాకు లోన్ ఇవ్వలేదని ఈ విషయం మొత్తం హిస్టరీ చెప్పిన, ఇప్పుడు మీకు చెప్పినట్టు చెప్తే లేదు మీరు సంతకాలు చేసిండ్రు కదా అంటారు. నేను పెట్టిన కాగితాలు ఇవ్వండి, నేను దేనికోసం అయితే 40,000 తీసుకున్నానో ఆ కాగితాలు ఇస్తా కదా, అవి నాకు ఇవ్వండి, నేను లోన్ మీకు రీపే చేస్తా అన్న.
అవును అవును అవును.
దానికి వాళ్ళు సంబంధించడం లేదు. ఎవరిని నేనన్నా తీసుకపోతే వాళ్ళ మీద దాడి చేయడానికి నిన్న కూడా, నిన్న సెప్టెంబర్ 3వ తారీఖు కదా, మేనేజర్ గారు దాడికి చేస్తున్నాం అమాయకుని తీసుకొని వచ్చి ఒక రిపోర్టర్గా ఆయన తీసుకుపోయిన అబ్బాయిని, ఏం నగరాలు చేస్తున్నావు, ఆయన తిప్పుకుంటున్నావు, ఏం సంగతి, నీ పని ఏంది, నీకు ఇదేనా పని అని గద్దరింపుడు మొదలుపెట్టిండ్రు.
అవును.
అంటే ఒక అధికారి అంటే ఎట్లా ఉండాలి, సమాజంలో ఒక మార్గదర్శిగా ఉండాలి.
అవును
మీకు జరిగిన అన్యాయం ఏంటి బాబు, ఇగో ఇది సంగతి అని మాకు డాటా మొత్తం చూపి.
అవును.
అయితే ఇట్లా వెళ్ళి అడిగితే ఆయన సరి అయిన సమాధానం ఇవ్వడం లేదు, నువ్వు డబ్బు వచ్చినట్టు వాళ్ళు అట్లా చేస్తే ఆర్టీఐ పెట్టినామండి. ఆర్టీఐ పెడితే దానికి సరి అయిన సమాధానం ఇస్తలేరు. ఇప్పుడు 40,000 కట్టాలని అది మాకు ఇచ్చిండ్రు. ఇందులో కూడా సరి అయిన సమాధానం లేదు. ఫోర్జరీ లాగా ఈ మన మంచిర్యాల
సంతకం. చెప్పండి.
అయితే ఈ సంతకం ఇదిగో చూడండి, మంచిర్యాల నుంచి వచ్చింది. అక్కడ మా పరిధిలో లేదు, మీకు ఎలాంటి డాటా ఇవ్వము, మంచిర్యాలలో అది మాత్రమే ఉంటుందని డూప్లికేట్ సంతకాలు చేసి మంచిర్యాల వాళ్ళు ఇచ్చిండ్రని ఇలా డూప్లికేట్ కూడా ఇవ్వడం జరిగింది. పెట్టిండు మనకి.
ఇక్కడ దరఖాస్తు పెట్టడం జరిగింది.
మేము ఇక్కడ సరి అయిన సమాధానాలు వీళ్ళు ఇస్తలేరు కాబట్టి సబ్ కలెక్టర్ దగ్గర కూడా పోయి మేము అక్కడ కంప్లైంట్ చేసినామండి. మా భార్య అకౌంట్లో డబ్బులు 30,000 ఉంటే వాటిని కూడా లాక్ చేసేసిండ్రు. ఈ విషయాలన్నీ అక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఇస్తే వాళ్ళు గదరించిండ్రు, ఎందుకు అట్లా చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చిందే కదా, ఇది డూప్లికేట్ ఎట్లా అవుతుందని వాళ్ళు కోప్పడితే ఇప్పుడు అన్లాక్ చేసినట్టుంది. అయితే ఈ మొత్తం మీద నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవన్నీ గందరగోళం చేస్తూ లేనిపోని అకౌంట్లు క్రియేట్ చేస్తూ నన్ను ఇబ్బందులకు పెడుతున్నారు కనుక నువ్వు అవన్నీ పక్కన పడేసి నాకు 2015 నుంచి ఇప్పటి వరకు ఫిక్స్ చేసిన 50,000 మీద వడ్డీతో సహా నాకు చెల్లించాలి ఈ రోజు వరకు అని నేను కోరుకుంటున్నా. అనవసరమైన అప్పులు క్రియేట్ చేయడం అది కూడా సరి అయింది కాదు, అవన్నీ తీసేయాలి. ఎటువంటి నేను అప్పు లేను, అది విషయం అండి. అంటే అవకతవకల మీద అవకతవకలు జరిగినందుకు జిల్లా అధికారులందరూ, సబ్ కలెక్టర్ మరియు కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు మరియు రీజనల్ బ్యాంక్ మేనేజర్ మంచిర్యాల గారు కూడా స్పందించి నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను సంపత్ జుమ్డే, బోదంపల్లి విలేజ్, కౌటాల మండలం, ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా. ఏంటంటే గతంలో 2015లో లోన్కు అప్లై చేసుకున్న టెంట్ హౌస్ కోసం అప్లై చేసుకుంటే మీకు ఎస్సీ కార్పొరేషన్ లోన్ మాత్రం, లోన్ అంటే అది సబ్సిడీ మాత్రమే ఇస్తున్నా ఒక 50,000 అని చెప్పి, అది 3 సంవత్సరాల తర్వాత మీకు తీసుకోవచ్చు అని ఒక బాండ్ ఇచ్చిండ్రు.
ఈ బాండ్ పేపర్ అదేనా? ఈ బాండ్ పేపర్ అదేనా?
ఈ బాండ్ పేపర్ అదే 50,000 ఫిక్స్ చేస్తున్నాము, 3 సంవత్సరాల తర్వాత తీసుకోండి అన్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఆ తర్వాత అప్పుడున్న మేనేజర్ వివేక్ 2015లో ఇది తర్వాత 3 సంవత్సరాల తర్వాత వెళ్ళి మెచ్యూరిటీ అయిందని వెళ్ళిపోయి తీసుకుందామని వెళ్తే ఇది ఎప్పుడు లాక్ అయిపోయింది, దీంట్లో ఏం లేదని అన్నట్టు.
ఎవరు? ఉమ్.
ఆ తర్వాత
అంటే మీరు ఈ ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన అమౌంట్ మధ్యలో ఎప్పుడైనా లేపారా?
నో అండి, లేదు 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 లేదు, ఎప్పుడు దాని ఎప్పుడు లేపలేదు.
2015 నుండి మధ్యలో ఎప్పుడు లేపలే. ఆ,
అయితే ఆ తర్వాత ఏం చేసిందంటే మేము రీసెంట్గా ఈ మా భార్య అకౌంట్లో ఇవి మట్టి వర్క్ చేసిన ఈ అమౌంట్ ఒక 29,000 చిల్లర ఉంటే వాటిని కూడా లాక్ చేసేసిండ్రు.
ఆ, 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 ఆ.
ఇది ఎందుకు లాక్ చేసిండ్రు అని అడిగితే అది మీరు అప్పున్నారు కదా అని ఇప్పుడున్న మేనేజర్ అంటున్నారు. తర్వాత ఇది ఇప్పుడున్న రమేష్ గారు ఏమంటున్నారంటే ఇది లాక్ పడదు, మీ అప్పులు ఉన్నారు కదా అంటే అప్పు ఎందుకు, ఏం చేసుకోవడానికి అప్పు ఇచ్చారు, నాకు అప్పుడు అప్పు ఇవ్వలేదు అని మొత్తం చరిత్ర చెప్తే లేదు లేదు మీరు తీసుకున్నారు 40,000 అని మళ్ళీ ఆయన ఇంకో తీసుకున్న పని ఇట్లా తీసుకున్నారు, మీ సంతకాలు ఉన్నాయి కదా. అరే నేను పెట్టిన దరఖాస్తులు ఇవ్వండి అని అడిగితే, నేనేమి మీరు లేదన్నారు కదా, సబ్సిడీ మాత్రమే ఇస్తున్నారు కదా అంటే మీ సంతకాలు ఉన్నాయన్నారు. సంతకాలు డబ్బులు ఇస్తామంటే సంతకాలు చేసిన అప్పుడు ఇవ్వలేదు కదా, మళ్ళీ ఇది ఎట్లా క్రియేట్ చేసిండ్రు? ఈ 40,000 నేను ఎక్కడి నుంచి తీసుకున్నా?
అంటే మీరు లోన్ లేపుకుంటే అక్కడ రికార్డులు ఉంటాయి కదా, ఫైల్స్ గీల్స్, సంతకాలు పెట్టినాయి, మీరు సంతకాలు పెట్టినాయి.
దానికి రికార్డులు ఇవ్వండి అంటే చూపించండి అంటే అది చూపిస్తలేరు, మా పరిధిలో లేదు, అది రీజనల్ ఆఫీస్లో ఉన్నాయి మంచిర్యాలలో, అది
ఇప్పుడు మీరు కౌటాల గ్రామీణ బ్యాంకులో తీసుకుంటే అక్కడ ఎందుకు పోతాయి రికార్డు?
అక్కడనే మా చేతిలో ఏముండవు. ఈ 10 సంవత్సరాలు అయితే ఏదైనా పోతుంది, మీరు అప్పు తీసుకున్నా పోతుంది, 10 సంవత్సరాలు పెండింగ్లో ఉంటే ఏదున్నా అది చెల్లదండి.
ఎవరు అంటున్నారు?
మేనేజర్, ఇప్పుడున్న మేనేజర్, మీరు అప్పు తీసుకున్నా మేము మిమ్మల్ని అడిగేది ఉండదు, 10 సంవత్సరాలు దాటిపోతే మేము ఇచ్చినా కూడా అవి మీ డబ్బులు కూడా లాప్స్ అయిపోతాయి, లాక్ అయిపోతాయి అని చూస్తే చేయలేదు. సబ్ కలెక్టర్ ఆఫీసర్ వెళ్ళి అక్కడ సమాచారం మొత్తం చెప్పినాం, ఇది జరిగింది ఇట్లా అంటే వాళ్ళు కొంచెం అబ్బాయి
ఇది మీరు ఎక్కడ పెట్టారు? సబ్ కలెక్టర్ ఆఫీస్లోనా?
సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఇదిగో వాళ్ళు రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చిండ్రు.
లెటర్. అవును,
అయితే పోయి వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం ఆగ్రహించిండ్రు, ఎందుకు వాళ్ళకేం ఆ అకౌంట్ని ముట్టుకునే అవసరం ఏముంది, దానికి సంబంధించింది మిమ్మల్ని ఏదన్నా సరిగ్గా అడిగి ఉన్నది మీరు తీసుకున్నట్టు ఏమన్నా రుజువు ఉంటే దాన్ని తీసుకోవాలి, రికవరీ చేసుకోవాలి.
ఫైళ్ళు తీయాలి.
ఇప్పుడున్న మట్టి పైసలు మీరు ఎందుకు లాక్ చేస్తారు, మీరు పోయి అడగండి ఎందుకు లాక్ చేస్తారో మేము అడుగుతామని వాళ్ళకి ఏమైనా ఆర్టీఐ పెట్టిన తర్వాత సార్ ఏం సంగతి అని అడిగితే దానికి సమాధానం లేదు, అది మా పరిధిలో లేదని 5 రోజుల లోపల అది 6(3) ప్రకారం ఇవ్వాలి కదా, నాకు సమాచారం ఎటువంటి సమాచారం ఇవ్వక లేపడేయడం, నాకు సహకరించడానికి వచ్చిన ఎవరినైనా వాళ్ళు తీసేసి బెదిరింపులు చేసి, ఇప్పుడు మేము ఇద్దరం శరత్ చంద్ర అని ఆయనను తీసుకుని వెళ్ళిన, మాకు దగ్గర బంధువు, మా చెల్లెలు కొడుకు, ఆయనను తీసుకుపోతే నువ్వేంది ఇతన్ని ఎప్పటికీ తిప్పుకుంటున్నావు అమాయకుని అని ఆయనని బెదిరించి కొట్టడానికి వచ్చిండు సార్.
మీరు ఆర్టీఐ లెటర్ పెట్టారా?
ఆయన దురుసుగా ప్రవర్తిస్తున్నారు ఇప్పుడు నా మేనేజర్. ఇప్పుడే సార్ ఒక గంట క్రితం, నేను ఇప్పుడు దాదాపు ఒకటి తర్వాత మాట్లాడుతున్నాము. అయితే ఇది పరిస్థితి అంటే నన్ను గొంతు నక్కేయడానికి ప్రయత్నిస్తున్నారు. అతను పెట్టిన తర్వాత ఒరిజినల్ సంతకంతో ఇవ్వకుండా ఇది రీజనల్ మేనేజర్ ఆఫీస్ నుండి వచ్చిందని వాళ్ళు ఫోర్జరీ చేసి డూప్లికేట్ సంతకాన్ని క్రియేట్ చేసి వాళ్ళు నాకు ఇట్లా ఇవ్వడం కాపీ జరిగింది. ఇది కూడా వాళ్ళు చేసిన ఇంకో పొరపాటు అండి.
అయితే మీకు ఇది ఫోర్జరీ చేసిందా?
ఇది ఫోర్జరీ చేసిన, ఇది ఒరిజినల్ కాదండి సంతకము,
మీకు మీరు ఆర్టీఐ పెట్టినప్పుడు ఒరిజినల్ సంతకంతోనే లెటర్ రావాలి, రాలే.
లెటర్ రావాలి రాదు. ఇది రిజిస్టర్ పోస్ట్లో ఇది వచ్చిందని ఇది ఇస్తున్నారు.
రిజిస్టర్డ్ పోస్ట్లో ఇదే వచ్చిందా అండి?
ఇట్లాంటి అనేక తప్పులు చేసి నన్నే ఇరికియడానికి చూస్తున్నారు. అంటే ఎవరన్నా సహకరించడానికి వస్తే వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించడం, నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో అనే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇలాంటి నాకు సహకారం అయితే అందుతలేదు. అయితే దీస్తున్న ఈ మేనేజర్ ప్రవర్తన సరి అయింది లేదు.
రమేష్ గారు, ఇప్పుడున్న రమేష్ గారు మేనేజర్, బ్యాంక్ మేనేజర్, ఆయన వైఖరిలో మార్పు రావాలి. మీరు మా జిల్లా సంబంధించిన అధికారులందరూ, సబ్ కలెక్టర్ మేడం గారు, జిల్లా కలెక్టర్ కూడా, అనేక శాఖల వాళ్ళు నాకు సహకరించాలని. అనవసరంగా రీజనల్ మేనేజర్ ఆఫీస్ నుండి ఎలాంటి స్పందన లేదు, వాళ్ళకి ఎలాంటి సమాచారం లేకున్నా వాళ్ళే ఇది చేస్తున్నారు, వాళ్ళ పరిధిలోనే ఉంది అని అనేకమైన ఈ అస్పష్టమైన జవాబులు ఇస్తున్నారు. అయితే వాళ్ళని సరి అయిన దారిలో పెట్టి నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.